hi అండి, welcome to my channel Varalakshmi Mandadi vlogs. ఈరోజు వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి ఎలా చేసుకో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా గోంగూరని కడిగి ఒక క్లాత్లో కాటన్ క్లాత్ తీసుకొని అందులో వేసి బాగా ఆరనివ్వాలి. నీట్ వాటర్ అనేది అసలు ఉండకుండా పూర్తిగా ఆరిపోయేంత వరకు ఆరనివ్వాలి. అలా ఆరిన తర్వాత ఒక నలభై వరకు ఎండుమిర్చి, ఒక హాఫ్ కప్ ధనియాలు, వన్ బై ఫోర్త్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు పక్కన పెట్టుకోవాలి. ముందుగా బాండీలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేయాలి సిమ్లో పెట్టుకొని. అది ఫ్రై కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత అందులో హాఫ్ కప్పు ధనియాలు, వన్ బై ఫోర్త్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేస్తే పచ్చివాసన అనేది పోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఉన్న తేమ అనేది కూడా వెళ్ళిపోయి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. అవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి పూర్తిగా. పూర్తిగా చల్లారనిస్తే తొ పచ్చడి తొందరగా పాడవకుండా ఉంటుంది. అవి చల్లారిన తర్వాత ఒక గిన్నె అదే బాండీలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఆర ఆరబెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి, కలుపుకుంటూనే ఉండాలి. లేకపోతే కింద మాడుతుంది కదండి, అందుకోసమని ముందు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అది అలా ఫ్రై చేసుకుంటూ మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. అది కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉంటే అన్నీ అంతా గోంగూర అంతా బాగా ఒక్కటేసారి మెత్తగా అవుతుంది. అది అలా ఫ్రై చేసిన తర్వాత అందులో చిన్న లెమన్ సైజ్ అంత నిమ్మ చింతపండును కూడా వేసుకొని ఆకు పైన వేసుకొని సిమ్లో బాగా మగ్గనివ్వాలి. గోంగూరతో పాటు చింతపండు కూడా మగ్గిపోతుంది. ఎలాంటి వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేకుండా చింతపండు బాగా స్మూత్గా అవుతుంది. అవి అది స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇంతలోపే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక పది రె వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని అందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేయాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత తా ఆపుకొని బా దా బాగా చల్లారనివ్వాలి. అది చల్లారిన తర్వాత ముందుగా మనం ఎండుమిర్చిని వేయించుకున్న వాటిని మిక్సీ మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని ఒకటిన్నర స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి కచ్చపచ్చగా. అలా కచ్చపచ్చగా పట్టిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న గోంగూర కూడా చల్లారి ఉంటుంది కదండి, అది వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. కచ్చపచ్చగా దంచ మిక్సీ చేసుకొని పోపు చల్లారిన తర్వాత అందులో వేసుకుంటే వేసుకొని కలుపుకొని ఒక రోజు పాటు బయటే ఉంచేస్తే పచ్చడికి అంత ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా పడుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలా కలిపి ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకొని బయట పెట్టుకుంటే సంవత్సరం పాటు ఉంటుంది ఉంటుంది చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe.